This is DLN Sastry. Senior న్యాయవాదులకు, సీనియర్ లాయర్లకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ చెబుతూ ఉన్నది, అడుగుతున్న విషయం ఏమంటే, సరే, మీరు సీనియర్లుగా మీకు ఒక విశిష్టమైన గౌరవం ఉంటుంది, హోదా ఉంటుంది, అది అభినందించాల్సిన విషయం. ఈ సందర్భంగా అడుగుతున్నది ఏమంటే, ఇప్పుడు ప్రస్తుతం కోర్టులలో జరుగుతున్న వ్యవహారాలు, ఒకానొక సందర్భంలో కోర్టులు ఒక న్యాయవాదిని నియమించి విచారణ చేసి రండి అని చెప్తే వారి మీద కూడా దౌర్జన్యాలు, దాడులు జరుగుతూ ఉన్నాయి. న్యాయవాదులు కోర్టు పోతే ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారో, ఏ విధంగా మాట్లాడుతున్నారో అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అందులో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇది బహిరంగ విషయం కూడా. సరే, పోలీసులు కోర్టుకు వస్తున్నారు, వాళ్ళ వాళ్ళ పనులు జరుపుకుంటున్నారు, పోతున్నారు. ముఖ్యంగా కోర్టు సెంటర్లో, రోడ్డు సెంటర్లో వెహికల్ పెట్టుకుని వాళ్ళు ఫోన్లలో మాట్లాడుతుంటే అక్కడ ఎవరు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటున్నారు. అదే ఒక న్యాయవాది కారు ఆపి కారు ఎక్కడానికి పోతే చుట్టుపక్కల అంతా కారు పక్క పెట్టి ఇక్కడ పెట్టాకని మాట్లాడుతున్నారు. ఎందుకు వ్యత్యాసం? వ్యత్యాసం ఎందుకు? అడగకూడదని, అడిగితే ఏమన్నా అవుతాయని. సో ఈ సందర్భంగా చెప్పేదంటే ఎవరిని విమర్శించిన కాదు, ఎవరిని విమర్శించటం లేదు. సీనియర్ న్యాయవాదులుగా, సీనియర్ లాయర్లుగా జూనియర్లకు మీరు ఇస్తున్న ధైర్యం ఏంటి, భరోసా ఏంటి? ఈరోజు ఒక కోర్టు ప్రాక్టీసు ఎన్నో నేర్చుకోవాల్సి వస్తుంది జూనియర్ లాయర్లు. సో మనకు ఇస్తున్న భరోసా, ధైర్యం ఏంటి? లాయర్లే అని వాళ్ళే భయపడుతూ ఒక బెరుకుతో నడుచుకునే పరిస్థితి వచ్చినప్పుడు ఇంకా న్యాయము, ధర్మము అనేది ఎక్కడ నిలబడతాయి సొసైటీలో? సామాన్యమైన ప్రజలకు ఏ విధమైన ధైర్యం ఇవ్వగలుగుతారు న్యాయవాది? ఈరోజు న్యాయవాదులకే ధైర్యం లేక, భరోసా లేక, ఒక విధమైనటువంటి ఇది లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, 75 ఏళ్ళు స్వతంత్ర భారతదేశం అంటున్నాం, ఒకవైపు వజ్రోత్సవ న్యాయ వ్యవస్థ అంటున్నాం, ఒకవైపు వజ్రోత్సవ రాజ్యాంగ వ్యవస్థ అంటున్నాం. మరి ఏమి జరుగుతున్నట్టు వ్యవహారం? న్యాయవాదులకు విలువ లేనప్పుడు, న్యాయవాదులకు గౌరవం లేనప్పుడు, న్యాయవాదుల పట్ల నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నప్పుడు మీరు జూనియర్ న్యాయవాదులకు మీరు ఇస్తున్న ధైర్యము, భరోసా ఏంటి? తప్పేం లేదు, ఇది విమర్శ కాదు, ఇది సద్విమర్శ. ఆలోచించుకోండి. ఎవరైనా కానీ కొందరు ఆడవాళ్ళు వస్తున్నారు, ఆడవాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు, వాళ్ళు అద్భుతమైనటువంటి వాదనలు వినిపిస్తున్నారు. వాళ్ళకు మీరు ఇచ్చే భరోసా ఏంటి, ధైర్యం ఏంటి? ఈ విధంగా ఇష్టానుసారం దౌర్జన్యం చేసుకుంటూ ఇష్టానుసారంగా ప్రవర్తించుకుంటూ పోతే చట్టం చాలా స్పష్టంగా ఉంది కదా. మరీ ముఖ్యంగా స్పష్టంగా చెప్తున్నాను, కేసులు వస్తాయి, నడుస్తుంటుంది. బయటి వ్యవహారాన్ని పోలీసుల యొక్క నిర్లక్ష్యాలను ఎవరు కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి. ఎందుకంటే మ్యాజిస్ట్రేట్లు వాళ్ళు ఏకమైపోతున్నారు కొన్ని కొన్ని సందర్భాలలో. ఒకే ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక డైవర్సీ కేసులో మ్యాజిస్ట్రేట్ అరెస్ట్ వారెంట్ ఇస్తే, అయ్యా పలానా చోటు ఉన్నాడు, అరెస్ట్ వారెంట్ రండి అని చెప్తే, నేను ఈరోజు రాలేను, నేను కాబట్టి మ్యాజిస్ట్రేట్ ఫోన్ చేసి చెప్తాను పోండి అని చెప్పి ఒక సిఐ మాట్లాడుతున్నా అంటే వ్యవహారం ఎంత దూరం పోతున్నట్టు.
ఈరోజు ప్రతిష్టాత్మకమైనటువంటి పోలీసు వ్యవస్థ అంటున్నారు, ప్రతిష్టాత్మకమైన జ్యుడిషియల్ సిస్టము, మ్యాజిస్ట్రేట్ సిస్టమ్ అంటున్నప్పుడు న్యాయవాదులకు ఉన్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి హోదా ఉందా లేదా? అది ప్రతి ఒక్క న్యాయవాది ఆలోచించుకోవాలి, ప్రతి ఒక్క న్యాయవాదులు ప్రశ్నించాలి. న్యాయవాది తనంతా తను ఆలోచించుకోవాలి, తనను ప్రశ్నించుకోవాలి, వ్యవస్థను ప్రశ్నించాలి. న్యాయవాదులు, లాయర్లు, జూనియర్లకు మీరు ఇచ్చే భరోసా ఏంటి, ధైర్యం ఏంటి? దాని గురించి బహిరంగంగా ఎవరైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడండి. ఇది విమర్శ కాదు, నేను కూడా ఒక సభ్యుడిని, నేను కూడా ఒక బాధితుడినే. సో ఈ అహంకారాన్నింటినీ ఎక్కడో ఒకటి పోలీస్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత న్యాయవాదులకు ఉంది. న్యాయవాదులు అందరూ ఏకమవుతారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. ఈ విధంగా పోతూ ఉంటే మనము తెలియకుండానే చులకనైపోయినాం, అయిపోతాం కూడా. మన వరకు నడిచింది. జూనియర్ న్యాయవాదులకు మీరు ఇచ్చే ధైర్యం ఏంటి? పోలీసులు న్యాయ వ్యవస్థలో న్యాయస్థానంలోకి వచ్చి ఇష్టానుసారంగా ప్రవర్తించే హక్కు వాళ్ళకి ఎక్కడిది? పోలీసులు మా బుద్ధి పుట్టినట్టు ప్రవర్తిస్తాము అనే హక్కు ఎక్కడిది? సుప్రీంకోర్టు, హైకోర్టు తీర్పులను అమలు పరచండి అని చెప్తే కూడా నిష్ఠానుసారంగా ప్రవర్తిస్తున్నప్పుడు పోలీసులు కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఎవరికి ఉంది? సో పోలీసులు, మ్యాజిస్ట్రేట్లు ప్రశ్నించకూడదు, మాట్లాడకూడదు అంటున్నప్పుడు న్యాయవాదులుగా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మీరు ప్రశ్నించండి. ముఖ్యంగా మీ వారసులకు మీరు ఇచ్చే భరోసా, ధైర్యం ఏంటి అనేది బహిరంగంగా ప్రశ్నిస్తున్నాను, అడుగుతున్నాను. ఎవరైనా స్పందించి సమాధానం చెప్పదలుచుకుంటే సమాధానం చెప్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. సమాజంలో సామాన్యుడు ఏం మాట్లాడలేడు, ప్రశ్నించలేడు. ఎందుకంటే తప్పుడు కేసులు పెడతారు. ఏమనంటే విధులకు ఆటంకం అంటారు. మరి న్యాయవాదులు మాట్లాడాల్సిన బాధ్యత న్యాయవాదులకు ఉన్నప్పుడు న్యాయవాదులు ప్రశ్నించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి న్యాయవాదులు ఏమైనా ప్రశ్నిస్తారు, మాట్లాడతారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, నా వ్యక్తిగత ప్రశ్న. స్పందించేవారు ఎవరు ఉంటే స్పందించి సమాధానం చెప్పండి. సమాధానం చెప్పాల్సిన అవసరం లేదనుకుంటే సమాధానం చెప్పకుండా వచ్చే నష్టం ఏం లేదు. సమాధానం చెప్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. ఎందుకంటే మీలో ఒక సభ్యుని కాబట్టి అడిగే హక్కు ఉంది, ఆశించడంలో కూడా తప్పేం లేదు. మరి స్పందిస్తారా స్పందించరా అనేది మీ ఆలోచన. జూనియర్లు, జూనియర్ లాయర్లు, జూనియర్ అడ్వకేట్లు మీ రక్షణ గురించి మీరు మీ సీనియర్లను ఆలోచించండి, అడగండి. మ్యాజిస్ట్రేట్లను కూడా అడగండి, మాకు రక్షణ ఎవరమ్మా కల్పించేది అని అడగండి. బాధ్యతగా ఉండండి. మన హక్కుల కోసం మనం పోరాడడం, ప్రశ్నించడం తప్పేం లేదు. అర్థం చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. సీనియర్ న్యాయవాదులు, సీనియర్ లాయర్లు ఒకసారి ఆలోచించండి, ఏం భరోసా ఇస్తారో ఇవ్వండి. So this is Incredible India, DLN Sastry. నమస్తే.